TH 94 న్యూస్కి స్వాగతం. Vikarabad జిల్లా Tandur పట్టణంలోని రాజీవ్ కాలనీ, ఇందిరమ్మ కాలనీలో రోడ్లపై మురుగునీరు పారుతున్నా పట్టించుకునే నాదుడే లేడని అధికారులపై స్థానికులు మరియు బీఆర్ఎస్ పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జి ఎండి జావీద్ హుసేన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం జావీద్ హుసేన్ మీడియాతో మాట్లాడుతూ రాజీవ్ మరియు ఇందిరమ్మ కాలనీలు నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంతవరకు మురుగు కాలువల నిర్మాణం చేపట్టకపోవడంతో మురుగునీరు రోడ్లపై ప్రవహిస్తూ ఇంటి ముందు మురుగునీరు నిలవడంతో దోమలు, ఈగలు వాసనతో స్థానికులు రోగాల బారిన పడుతున్నామని అన్నారు. పిల్లలతో సహా వృద్ధులు సీజనల్ వ్యాధులతో చచ్చి బతుకుతుంటే మురుగు కాలువలు రోడ్లపై పారుతుండడంతో రాకపోకలకు ఇబ్బంది కలగడమే కాకుండా ప్రజలు ఆ మురుగునీటిలో నుంచే నడుస్తుండడంతో మరింత రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులకు ఎన్నిమార్లు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకోవడం లేదని స్థానిక మహిళలు, వృద్ధులు తమ గోడును వినిపించారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి వెంటనే మురుగు కాలువలను నిర్మించి రోగాలను తరిమికొట్టాలని వారు అధికారులకు, నాయకులకు కోరారు.
एक बार फोन लगा, एक बार फोन लगा। वो ले लो पाइप, वो वहाँ जूम करके पाइप ले लो।
లేచి మొత్తం జామ్ అయిపోయింది.
దోమలు గీమలు.
ఎవరు కూడా చెప్తే ఎవరు మున్సిపాలిటీలో లేదు అది ఇది అంటున్నారు అంతా. ఇది వేస్ట్ మాటలు ఉన్నాయని ఉద్దర గప్పాలు చేసేది లేదు, చేసే మనిషికి ఆపుతున్నారు. ఆయన మీద కంప్లైంట్లు ఇస్తున్నారట. ఎందుకు ఇస్తున్నారు కంప్లైంట్? చేయండి మీరు, చేస్తే ఆయన ఎందుకు చెప్తాం మేము? ఆయన చెప్తేనే వచ్చిండు కదా. ఆయన ఇట్లా బాధ ఉండదని చెప్తే అప్పుడే వచ్చిండు ఆయన. రేపటి నుంచి తిరుగుతున్నాడు ఆయన. వేరే వాళ్ళు చేయకొచ్చిండు, ఏం లేదు. ఆడ పోండి ఈడ పోండి అంటున్నాడు. ఏం లేదు, ఏం లేదు. ఇలా వాసన లేసి ఈ దోమలు అవుతున్నా అంత మొత్తం 15 దినాల నుంచి ఆగం బాధలో ఉన్నాం మేము ఇక్కడ.
ఎవరు అడిగేటోళ్ళు లేరు.
సరే,
మున్సిపల్ కౌన్సిలర్ కూడా చెప్తే ఆయన చెప్తాడు తొలుతా అట్లా ఇట్లా, అది మా ఆమ్దాని లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు వాళ్ళు.
ఎన్ని రోజులు అయింది ఇక్కడ ఉండేది?
18 దినాలు అయింది, 15 దినాలు.
ఎవరికైనా చెప్పారా మీరు?
చెప్పినాం, అందరికీ చెప్తున్నాం. చెప్తే ఎవరు తీసుకుని వచ్చిండు మా బాధ. ఆయన వచ్చిండు నిన్న చేసిండు పాప మా క్యానముక ఇనాయత్ భాయ్ వచ్చిండు, తిప్పలు పడి చాలా అయినా కూడా తిప్పలు పడినాక కూడా మళ్ళీ ఇట్లనే అవుతున్నాము.
छोटे बच्चे बीमार पड़ रही, बुखार मच्छर हो रही। अब कैसा करना भाई? एक दिन नहीं दो दिन ना रात रात कराते काम, काउंसलर है तो ऐसा कैसा?
काउंसलर साहब को बोले 15 दिन से खाली उन कुछ भी नहीं कर रहा है। ये खाली देखो पानी कितना गंदा हो गया, बच्चे चल रहे हैं, छोटे छोटे बच्चे, मच्छर फुला रहे, क्या करना बोलो, किसको बोलना? अब ये हमारे जावेद भैया को बुला के बोल रहे हैं हम अब।
పొద్దుగాల లేచి అసలు డోర్లు మూసుకొనే ఉంటున్నాం. 3 రోజుల సంది ఆడ మేము పోస్తున్నదని చెప్పేసి ఆడ మన్ను పోసినాం.
ఎంత వాసన ఉంది.
ఇక్కడ పూర గలీజ్ వస్తున్నా అని ఈ రోజు తీసిండ్రు మొత్తం. ఎవరు కూడా పట్టించుకున్నాడు. కౌన్సిలర్ ఒక రోజు చేపించిండు, అది మళ్ళీ తెల్లారి నుంచి అట్లనే వస్తున్నది. ఇప్పుడు అందరు చూసిండ్రు, ఎవరు ఏమంటలేరు ఒక్కరు కూడా. ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. చూడండి మీరన్న ఒకసారి వచ్చి అందరు చూస్తేనే కదా తెలిసేది కూడా. మాకు కూడా బయటికి కూడా వెళ్తలేం మేము, బయటికి కూడా వెళ్తలేం.
एक मिनट यार।
వాసనకు ఇంత మురుకుంటే వాళ్ళ ఇంట్లో ముంగలు ఉంటే అట్లనే ఉంటారా? లైట్లు కూడా లేవు మా ఈ సంవత్సరం రైతున్నది. ఎవరికి చెప్పాలి? చెప్తేనేమో చేపిస్తామమ్మా వాళ్ళు రాకుండా అంటారు. అని చెప్పాలి ఒకరు ఒకరికి.
ड्रेनेज का पानी भर के कितने दिन, 8 दिन से जा रहा है। तो ऐसा गए तो बच्चों को डेंगू, मलेरिया, अभी टाइफाइड वो सब आते रहता।
15 దినాలు
तो कौन होता है इसके, हमारे को नको बोलो, उनको नको बोलो, हम बोलेंगे किसको? बोले तो हम उधर ही जाते।
చెప్పినాము,
చెప్పినాము ఈడ కౌన్సిలర్కి చెప్పినాము, వాళ్ళకి చెప్పినాము, అందరు చేపిస్తాం చేపిస్తాం చేపించారు అన్నారు.
చేపించిండ్రు వాళ్ళు ఒకరోజు.
ఇంకా ఎట్లా వస్తున్నాయి మరి చేపిస్తే?
అడిగేటోళ్ళు లేరు, ఎవరు చేసేటోళ్ళు లేరు. చేయనీకి వచ్చిన వాళ్ళకు గుద్దలు పెడుతున్నారు, మంది పరేషాన్ చేస్తున్నారు అంతా. చేసే మనుషులు కూడా ఏమైనా చేస్తే వాళ్ళ మీద కంప్లైంట్ చేయమని వాళ్ళకి చెప్తే ఇప్పుడు చేస్తా రేపు చేస్తా అంటున్నారు. అది చేయకొచ్చారు, ఏం చేయకొచ్చారు? ఒక దినం చేసిండ్రు పోయిండ్రు అయిపోయింది. టెంపరీ పని చేస్తే ఎవరు?
అందరికీ నమస్కారం. నేను 8వ వార్డు బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ జావీద్ నా పేరు. ఇక్కడ నేను చాలా రోజుల నుంచి సమస్య గురించి ఎన్నోసార్లు అధికారులకి, ఇక్కడ ఉన్న మాజీ కౌన్సిలర్కి చెప్పడం జరిగింది. నేనైనా ఇక్కడ కాలనీ ప్రజలైనా చాలాసార్లు దీని విషయంలో చాలాసార్లు చెప్పినాక కూడా ఇంతవరకు దీనికి పరిష్కారం అనేది చేయలేరు. ఈడ ప్రజలు అనేది ఈడ బతకాలంటే, నివసించాలంటే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. డ్రైనేజ్ వాటర్ అంతా ఇంట్లోకి వెళ్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అదే డ్రైనేజ్ వాటర్లోకి వెళ్ళి ఇంట్లోకి పోతుండ్రు. ప్రేయర్కి పోయేటోళ్ళు అదే డ్రైనేజ్ వాటర్లోకి వెళ్ళి పోతుండ్రు. చాలా ఇబ్బందిగా ఉంది. ఈడ లేనిపోని రోగాలు వస్తున్నాయి ప్రజలకి. ఈడ కనీసం వచ్చి పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. నేను ఈ ప్రభుత్వంతో నేను కోరుకునేది ఒకటే, ఇక్కడ ఉన్న అధికారులతోటి, ఇక్కడ ఉన్న నాయకులతోటి, అధికార నాయకులతోటి కోరుకునేది ఒక్కటే, ఎంత త్వరలోనైనా, ఎంత త్వరలో అయితే అంత త్వరలో దీన్ని పరిష్కరించాలని నా యొక్క మనవి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మొత్తం పేద ప్రజలు తన బాధల్ని బయట చెప్పుకోలేకపోతుండ్రు. కానీ చెప్పుకోక చెప్పుకోక అదే లోపల పెట్టుకొని పెట్టుకొని ఒక లావాలాగా ఆ బాధ అనేది పగలక ముందే మీరు దీన్ని పరిష్కరించాలని నా యొక్క మనవి. నేను ఒకటే చెప్తున్నా.
సరే, దీంట్లో ఇప్పుడు వీళ్ళు అధికారులు ఏం చెప్పారు ఇక్కడ వాళ్ళకు?
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రజలు అనేది ఇక్కడ మాజీ కౌన్సిలర్కైనా అధికారులకైనా చెప్పినాక ఏదో వచ్చిండ్రు తూతు మంత్రంగా ఎవరినో ఒక పెద్ద మనిషిని దాంట్లో డ్రైనేజ్లో దింపి ఉన్న నీళ్ళని బయటికి పాడేసి వెళ్ళిపోయిండ్రు, అంతే, పని అయిపోయిందని వెళ్ళిపోయిండ్రు.
ఏక్ మినిట్.
అది పరిష్కారం కాదు, అది పరిష్కారం కాదు. ఆ పరిష్కారం అనేది మొత్తం పూర్తిగా కావాలి. అంటే ఇక్కడ డ్రైనేజ్ లైన్ పగిలిపోయిందా అది చూసుకోవాలా, తొవ్వి చూసుకోవాలా. బయటికి వెళ్ళి పైనకి వెళ్ళి తీస్తే నడవదు అది. ఆ తుగ్మారి పనులు చేసే అవసరం లేదు. అవసరమైతే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఎమ్మెల్యే గారితోనైనా ఇక్కడ ఉన్న నాయకులు కొట్లాడైనా ఇక్కడ ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని, లేకపోతే నేను ఇక్కడ ప్రజలని ఎంతవరకు అయితే అంతవరకు పేద ప్రజలు కాబట్టి వాళ్ళని ఒత్తిడికి గురి చేయాలని చేయకండి. ఎవరన్నా చెప్పనికి వస్తే కూడా వాళ్ళని చెప్పనీయకుండా వాళ్ళకి భయపెడితే కూడా వాళ్ళు ఈరోజు భయపడుతుండ్రేమో, కానీ రేపటి నాడు వాళ్ళ భయం అనేది వెళ్ళిపోతే వాళ్ళ బాధ అనేది బయటికి వస్తే మీరు దాన్ని తట్టుకోలేరు. కాబట్టి నా మనవి ఒకటే, నాకు ఇక్కడ ఏం పెద్ద ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సమస్య అయినా కానీ రోడ్ల సమస్య అయినా కానీ ఇక్కడ ఉన్న చెత్త అనేది ఇక్కడ మీరు చూడండి ఒక్కసారి వచ్చి, మీరు సొంతంగా వచ్చి వార్డులో తిరిగి చూడండి ఒక్కసారి. ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి నేను ఎమ్మెల్యే గారితో కోరుతున్నా ఒక్కటే, ఒక స్పెషల్ డ్రైవ్ అనేది మా కాలనీకి పెట్టి ఇక్కడ ఉన్న వార్డులో మొత్తం తిరగండి, మొత్తం తిరిగి ఇక్కడ ఉన్న సమస్యలను ఒక్కసారి చూడండి. ఇక్కడ మనుషులు ఎట్లా బతుకుతుంటారో ఒక్కసారి మీరు మీ కల్లారా చూసిన తర్వాత ఈ మా కాలనీకి ఏం చేస్తారో, మీ డెవలప్మెంట్ గురించి ఎంతవరకు అయితే అంత కృషి చేస్తే మీకు తోడ్పడికే మేము కూడా తయారుంటాం.
అధికారులకు చెప్పి ఎన్ని రోజులు?
అధికారులకు చెప్పి మినిమం దగ్గరగా ఒక 15-20 రోజుల నుంచి చెప్తుండ్రు. ఇక్కడ ప్రజలు 15-20 రోజుల నుంచి ఇదే మురికిలో ఉంటుండ్రు. మన ఇప్పుడు మనం ఉన్న ఇండ్లలో ఒక్క గంట కూడా మేము మన ఇంట్లో ఏమైనా ఉంటే మేము దాన్ని తట్టుకోలేము. కానీ 15 రోజుల నుంచి ఇక్కడ కాలనీ ప్రజలు ఇదే వాసన తట్టుకుంటా ఇదే వాటర్లో నడవడం అనేది కూడా జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు.
రోగాలు వస్తున్నాయి, టైఫాయిడ్ మలేరియా, పెద్దవాళ్ళకు టైఫాయిడ్ మలేరియా వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఈ కాలం వాళ్ళు పట్టించుకున్నాక వెళ్ళిపోతున్నారు. మేము మనుషులం కామన్నట్ల వాళ్ళు చూస్తున్నారు, ఎడ్లలాగా చూస్తున్నారు. చెప్తే కూడా వినకుండా ఉన్నారు. మాజీ కౌన్సిలర్ చెప్తే చూస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఎవరు పట్టించుకున్నాక వెళ్ళిపోతే మా పేద ప్రజలు, పిల్లలు ఏం కావాలి?
మీ కౌన్సిలర్ పేరు ఏం పేరు? మాజీ కౌన్సిలర్ పేరు?
మాజీ కౌన్సిలర్ పేరు వెంకన్న. ఆయన ఉత్తగా చూస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఏం పట్టించుకున్నాక పబ్లిక్ని పట్టించుకున్నాక వెళ్ళిపోతున్నాడు. ఈ అన్నాలు ముంచుతున్నారు.
ఎవరికి చెప్పాలి మా బాధ?
కౌన్సిలర్ అనే ఆయన వెంకన్న గౌడ్ గారు ఇప్పుడు ఇక్కడ ఇందిరమ్మ కమిటీకి అధ్యక్షులు అంట. సరే, ఆయన కౌన్సిలర్ లేరు, కానీ ఇప్పుడున్న ప్రజారాజ్యంలో ఇందిరమ్మ ప్రజాపాలనలో ఇందిరమ్మ కాలనీకి ఆయన ప్రెసిడెంట్ అంట. ఇప్పుడు ఆయన దగ్గర ఏమైనా ఫిర్యాదు తీసుకుపోతే ఆయన అక్కడున్న బోర్డు చూపిస్తుండు. మున్సిపల్ వాళ్ళు రాసిన బోర్డు చూపెట్టి అక్కడున్న ఆఫీసర్లకి కాంటాక్ట్ చేయమంటుండు. కానీ ఆయన తన పైన ఏం బాధ్యత అనేది తీసుకుంటలేరు. ఇప్పుడు కానీ ఇందిరమ్మ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసినాము. ఏదైనా ఉంటే ఆఫీస్ ఎవరైనా లీడర్లు వస్తే, ఎమ్మెల్యే గారు వస్తే వాళ్ళు ఎంట వైట్ షర్ట్లు వేసుకొని మేము ఇందిరమ్మ కమిటీ ప్రెసిడెంట్గా సభ్యులుగా తిరగడం కాదు, ఇక్కడ ప్రజల్లో తిరిగి ఇక్కడ ప్రజల సమస్యల్ని ఎంతవరకు అయితే తీర్చాలని నా యొక్క మనవి మీతో.
हमारे कॉलोनी के लेडीज जाके काउंसलर के पास जाके पूछे थे, बोले उनको जाके क्या बोल के बोले था डेनिस का पानी वगैरह जा रहा भाई, जाके ज़रा हमारा क्या है या कराओ बोल के बोले तो वो लेडीज़ के सामने काउंसलर साहब क्या बोले, सीधा म्यूनसिपल ऑफिस चले आओ, मेरा तो जिम्मेदारी नहीं है यहाँ पर, म्यूनसिपल ऑफिस को जाके आप वहाँ अप्लीकेशन दे दियो और उन लोग आके कर लेते। और वो सुने आया मेरे ये भी म्यूनसिपल ऑफिस में भी आदमी जाने वाले थे, उन लोगों को सामने बात आई गए थे, यहाँ से कुछ उन लोगों को गवर्नमेंट की इनकम नहीं है कहते 8 नंबर वार्ड से, क्या उन लोगों को टैक्स एक नहीं है, या वाटर का जो आता है बिल उसका नहीं है, कोई चीज़ का हमारे को मुनाफा नहीं है आ रहा वहाँ से लाभ उसको।
అన్న వస్తే మాట్లాడినామా లేదా ఎందుకు ఎవరు రాలేరు ఉమా?
देखो गाय को
లేరు. లేరు.
हाँ, वो मस्जिद के पास भी है, मंदिर का भी है।
కదా మాకేమో ఇప్పుడు గలీజ్ ఉన్నది కాబట్టి మేము మాట్లాడుతున్నాం, ఊకెందుకు మాట్లాడతాం చెప్పు, మాట్లాడాము. ఇప్పుడు పాము వచ్చిందాడ, మొన్న చిన్న చిన్న పిల్లలు తిరుగుతారు, ఎవరికైనా కరిచినా కూడా ఇబ్బందే కదా.
భయం.
ఆల్రెడీ వీడియో తీసి కూడా చూపెట్టినాం మేము.
పాము వచ్చిందా? వస్తే మళ్ళీ ఇట్లుంటే పాములు రావా?
అగా ఆయన వచ్చిందన్న పాము.
పాము వస్తే ఏమంటున్నారు? పాము వస్తే మేము ఏం చేస్తామంటే ఓట్లు వేసుకోవడానికి అయితే మా ఇళ్ళల్లో తిరుగుతారు కదా, అప్పుడైతే మేము గుర్తుకొస్తాం.
అప్పుడు చెప్పాలి, అప్పుడు చెప్పాలి, అప్పుడు చెప్పాలి.
ఇప్పుడు అప్పుడు కూడా చెప్తాం, ఎవరికి భయపడేది లేదు. మేము వేస్తేనే కదా పైకి ఎక్కుతున్నారు, మేము వేయకుంటే పైకి ఎక్కరు ఎవరు, కిందికే పడతారు.
అన్నీ చూడాలి, ఎక్కడ సైడ్ ఏమొస్తలేవు, ఎక్కడ సైడ్ ఏమున్నాయి అన్నీ చూడాలి.